హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇలా మంచులో ఆడుకోవాలనే కోరిక చాలామందికి ఉంటుంది, కానీ కొందరికి మాత్రమే నెరవేరుతుంది. నాకు కూడా ఆ కోరిక ఉంది. అలాంటి కోరిక నెరవేర్చుకోవడం కోసం హిమాచల్ ప్రదేశ్లోని మంచు పర్వతాల మీదకు వెళ్ళాము ఇప్పుడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాతావరణ పరిస్థితులు పూర్తి భిన్నంగా అయిపోయాయి. నేను అనుకున్న విధంగా అయితే ఆడుకోలేకపోయాను. అందుకు కారణం ఇక్కడ వాతావరణ పరిస్థితులకి నా హెల్త్ సహకరించలేదు. నాకు మాత్రమే కాదు, ఏ హెల్త్ ప్రాబ్లం లేని వాళ్ళకు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వాటిని రాకుండా ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకోవాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎలా ఉండాలి, ఇలాంటి విశేషాలతో పాటు మంచు అటు ఇటు ఉంటే మధ్యలో మన వెహికల్ వెళుతూ ఉంటుంది, చేతికే మంచు అందుతుందన్నమాట. అటువంటి ప్రాంతంలో ప్రయాణం ఎలా జరిగిందో వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలన్నీ తెలుస్తాయి. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే మొదటగా నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి కణ్మణి కబుర్లు. ఇప్పుడు మేము చేరుకోబోతున్న ఊరి పేరు solang valley. అక్కడికి వెళ్ళే దారిలోనే చాలా షాప్స్ వరుసగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక షాప్ దగ్గర మా వెహికల్ డ్రైవర్ ఆపారు. ఇక్కడ బోర్డు రాసింది, మనం మంచులో దిగేటప్పుడు వేసుకునే డ్రెస్ని ఇక్కడ రెంట్కి ఇస్తారు. డ్రెస్ సెట్ మొత్తం కూడా షూస్తో కలిపి రెండు వందల యాభై రూపాయలు. ఇక్కడ వీళ్ళు ప్యాకేజీలు చెప్తున్నారు. ఇవన్నీ ఏంటి ప్యాకేజీ అని అడిగితే, మంచులోకి వెళ్ళిన తర్వాత మనకి కొన్ని రైడ్స్ ఉంటాయి కదా, అవి చేయడం కోసం అదంతా కూడా ఇక్కడ షాప్ వాళ్ళ దగ్గరే ప్యాకేజ్ మాట్లాడుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇలా అందరము ఇక్కడ డ్రెస్సులు కనిపిస్తున్నాయి కదా, ఎవరి సైజు వాళ్ళ డ్రెస్సు మనకి ఇస్తున్నారు. మనం తీసుకొని ఆ డ్రెస్ వేసుకొని బయలుదేరామన్నమాట. మేము తీసుకున్న ప్యాకేజీలో ఫోర్ రైడ్స్ ఇచ్చారు. Yak ride, zip line, skating, అలాగే టైర్ మీద నుంచి పైనుంచి కిందకి వస్తాము కదా మంచులో, అటువంటివి. ఈ నాలుగు యాక్టివిటీస్ కోసం ఆ డ్రెస్ ఇంక్లూడింగ్ కలిపి మాకు థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. వీళ్ళు సీజన్లో ప్రయాణికులను బట్టి రేట్లు కూడా పెంచుతూ ఉంటారు. మేము మొత్తం ఇరవై ఆరు మంది ఉన్నాం కాబట్టి, ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి మాకు కాస్ట్ తక్కువ పడింది. అదే ఇద్దరిద్దరు సింగిల్గా అలా తక్కువ మంది వెళ్ళారు అంటే కాస్ట్ ఎక్కువ తీసుకుంటారని చెప్పారు. ఈ డ్రెస్ తీసుకున్న షాప్లోనే గైడ్ కూడా ఉంటారు. మనం గైడ్కి ప్రత్యేకంగా ఛార్జెస్ ఏమి ఇవ్వాల్సిన పని లేదు, కానీ మనం ఆ ప్రాంతానికి చేరుకోగానే మనల్ని ఆ యాక్టివిటీస్ చేయించే పూచి మాత్రం ఆ గైడ్దే. ఇంకా యాక్టివిటీస్ చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. పారాగ్లైడింగు, జర్ఫింగు ఇటువంటి క్రీడలు అయితే చాలా ఉన్నాయి, కానీ మేమైతే అంత సాహసం అయితే చేయలేకపోవట్లేదు. యాక్టివిటీస్ ఏమీ చేయకము అని అనుకున్న వాళ్ళకి, మంచులో మామూలుగా ఆడుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం రెండు వందల యాభై రూపాయలు తీసుకొని ఆ డ్రెస్ ఇచ్చేశారు.
ఇప్పుడు అటల్ టన్నెల్, ఇప్పుడు మీకు బోర్డు కనపడింది కదా, అటల్ టన్నెల్, టన్నెల్ లోపలికి ఇప్పుడు వెళుతున్నాం అన్నమాట. ఈ టన్నెల్ గురించి చెప్పాలి అని అంటే, నేను ఇంతకుముందు కాశ్మీర్ వెళ్ళినప్పుడు కూడా ఆ టన్నెల్ మార్గంలో ప్రయాణం చేస్తే ఆ టన్నెల్ ఎలా ఉందో చెప్పాను కదా. ఇది అంతకంటే పెద్ద టన్నెల్ అనమాట. అటల్ బిహారీ వాజ్పేయి పేరు ఇక్కడ టన్నెల్కి పెట్టారు. అసలు ఈ టన్నెల్ ఎలా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు పట్టింది, దీని వివరాలు అయితే చాలా ఉన్నాయి. ఈ వీడియోలో మీకు ఇప్పుడే చెప్తే బోర్ కొట్టేస్తుంది, దానికి సపరేట్ వీడియో చేసి పెడతాను టన్నెల్స్ గురించి. మనాలి నుంచి ఇక్కడికి చేరుకోవడానికి మూడు గంటల సమయం అయితే పట్టింది. ఈ మార్గం గుండా వెళుతూ ఉంటే పక్కనే ఉన్నాయి మంచు కొండలన్నీ కూడా చూడండి. ఇంకా దగ్గరకు వచ్చేసాం అనమాట, మంచు కొండల దగ్గరకు వచ్చేసాము ఇప్పుడు. సహజంగా సముద్ర మట్టానికంటే ఎనిమిది వేల అడుగులు లేదా పదివేల అడుగుల వరకు కూడా ఆక్సిజన్ లెవెల్స్ మామూలుగానే ఉంటాయి. కానీ పదివేల అడుగులు దాటిన తర్వాత ఆక్సిజన్ తగ్గుతూ వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామందికి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల మనకి ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు అయితే ఏర్పడతాయని ముందుగానే చెప్తారు. కాకపోతే నేను ఇంతకుముందు పదిహేను వేల అడుగుల ఎత్తులో కూడా వెళ్ళొచ్చాను. హేమ్కుండ్ సాహెబ్ అని ఉత్తరాఖండ్ వెళ్ళినప్పుడు వెళ్ళాను. అంత దూరం వెళ్ళాను కదా, ఇక్కడ ఏమవుతుంది, ఏమీ కాదులే అని నేను నార్మల్గానే ఉన్నాను. ఇప్పుడు కూడా ఇక్కడ పన్నెండు వేల అడుగుల హైట్కి వచ్చేసాం. సముద్ర మట్టానికంటే పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉన్నాం అనమాట. ఇప్పుడు అటు ఇటు మంచు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఇలా దారి పొడుగున మంచు కనిపిస్తూ ఉంది. కరిగిన నీళ్లు అలా రోడ్డు మీదకి వచ్చేస్తూ ఉన్నాయి. ఇలాంటి మంచుతో కూడిన ఎత్తు ప్రదేశాలకు వచ్చినప్పుడు మాత్రం గుండె జబ్బు ఉన్నవాళ్ళు, ఆయాసం ఉన్నవాళ్ళు మాత్రం సాహసం అయితే చేయకూడదు. ఎంత చల్లగా ఉందో, చేతులు బయటకు పెడితే చేతికి అందేలాగే ఉంది. ఒక్కసారి ట్రై చేస్తాను. అదిగోండి, మంచు తీస్తున్నాను. మన చేతికే అందుతుందన్నమాట మంచు. ఇలా మంచు తీసుకొని, మా దాంట్లో చిన్న పిల్లలు కూడా ఉన్నారు మా వెహికల్లో. ఆ పిల్లలకి సరదాగా ఉంది, ఇంకొంచెం తీయి ఇంకొంచెం తీయి అంటే తీసి వాళ్ళకి ఇస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు దాంతో ఆడుతున్నారు. ఇలా మంచు కొండల్లో జర్నీ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. పన్నెండు వేల అడుగుల నుండి పద్నాలుగు వేల అడుగుల దాకా పైకి వచ్చేసాము. ఎందుకు ఇంత దూరం వచ్చేసాము అని అంటే, మంచు ఎక్కడైతే మనం ఆగి ఆడుకోవడానికి అవకాశం ఉంటుందో ఆ ప్రాంతం వరకు కూడా వెహికల్స్ వెళుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి పద్దెనిమిది వేల అడుగుల ఎత్తు కూడా ప్రయాణం జరుగుతుందట. అంటే ఆ మంచు కొండలో ఆడుకోవడం కోసం ఆ కొండ వరకు కూడా వెళ్ళవలసి వస్తుంది. ఇంక ఇక్కడ అయితే వెహికల్స్ ఆపేశారు. ఇక్కడ అనుకూలమైన వాతావరణం ఉంది, ఇక్కడ అందరూ ఆడుకోవచ్చని మమ్మల్ని ఇక్కడ దింపేశారు. ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ వరకు కొండ పైకి వెళ్ళాలి. కొండపైకి అంటే మామూలు కొండ కాదు, మంచు కొండలోనే పైకి వెళ్ళాలి. మమ్మల్ని అలా పైకి రమ్మన్నారు. యాక్టివిటీస్ అక్కడ చేయిస్తారనమాట.
ఒక్క అర కిలోమీటర్ పైకి చేరుకోగానే ఏదో తెలియని గజిబిజి అనిపిస్తుంది. మైండ్ అంతా కూడా ఏదో గందరగోళంగా ఉంది. ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు. ఇక్కడి నుంచి అసలు ఒక అడుగు కూడా పైకి వేయలేకపోతున్నాను. ఇప్పుడు మేము ఉన్నదంతా మంచు మీదే ఉన్నాము, కానీ ఇక్కడి నుంచి అస్సలు నడవలేకపోతున్నాను. ఇక్కడ కొన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు. మా వాళ్ళంతా ఏం చేశారంటే ఒక కుర్చీ వేసి నువ్వు ఇక్కడే కూర్చో, మేము పైకి వెళ్ళి వస్తాము అని చెప్పి వాళ్ళంతా పైకి వెళ్ళారు. ఇక్కడ నూడిల్స్ వేడివేడిగా టీ ఇస్తారనమాట, అవి కొనుక్కోవచ్చు. అక్కడ కుర్చీలో వేసుకుని కూర్చొని చూస్తున్నా. ఒక కుక్క పిల్లని తీసుకొచ్చారు చూడండి. చాలా సిజ్జు బ్రీడ్స్ కూడా వచ్చాయి. చాలామంది కుక్క పిల్లల్ని అసలు వన్ ఇయర్లో బేబీస్ని కూడా ఎత్తుకొని వచ్చారు. అసలు ఈ ప్రాంతానికి ఇలా వచ్చారేంటని నేనే షాక్ అయ్యాను. అక్కడ కూర్చొని ఉన్నా కూడా నాకు ఏంటో తెలియని అన్ఈజీగా అనిపిస్తుంది. అది ఏంటి అనేది అర్థం కావటం లేదు. సరే కూర్చొని ఉంటే మనం ఇలాగే ఉండిపోతాము, దగ్గరకు వెళ్ళి చూద్దామని ఇలా స్కేటింగ్ చేస్తున్నారు కదా, వాళ్ళ దగ్గరకు వచ్చి చూస్తూ ఉన్నానన్నమాట. అస్సలు నా వల్ల కావట్లేదు. అక్కడ నిలబడి వెనక్కి తిరిగి చూస్తుంటే ఇలా జంపింగ్ చేయిస్తున్నారు చూసారా. ఇది చూశానండి ఒక్కసారి, ఇంకంతే నా కళ్ళు గిర్రని తిరిగాయి. నేను ఎక్కలేదు, ఆ పాప ఎవరో ఎక్కి పైనుంచి కిందకి చూస్తుంటే నా కళ్ళు తిరిగాయి. నేను ఎంతో ఇష్టంగా ఇక్కడికి ఎన్నేళ్ల నుంచో ఎదురు చూసి ఈ మంచు దగ్గరికి వచ్చిన తర్వాత నేను ఎందుకు ఆడుకోలేకపోతున్నాను, వాళ్ళందరూ బాగున్నారు కదా, నేను ఎందుకు వెళ్ళలేకపోతున్నాను, నాకు అసలు ఏమైంది అనేది అర్థం కావటం లేదు. సరే ఇక్కడి నుంచి కూర్చోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను, అలానే అడుగులు వేయలేకపోతున్నాను. అలా కిందకి వెళదామని నడుస్తూ వెహికల్ దగ్గరికి వెళ్ళిపోదాము, వాళ్ళు వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుందో తెలియదు కదా. ఇదంతా మీరు చూస్తున్నదంతా కూడా మంచే, ఈ మంచు మీదే మేమంతా ఉన్నాము. హాఫ్ కిలోమీటర్ కొండపైకి ఎక్కేసానని చెప్పాను కదా, ఆ ప్రాంతంలో అనమాట. సరే మనము మైండ్ని చేంజ్ చేసుకుంటే కొంచెం యాక్టివ్ అవుతామేమో అని నేనే ఇక్కడ మంచు తీసుకొని ఆడుకోవటం ప్రారంభించాను. నాకు పక్కన వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తున్నారు మంచులో ఆడుకోవడానికి కూడా. పక్కన చిన్నపిల్లలు ఆడుతుంటే వాళ్ళతో పాటు ఆడుతున్నా, కానీ శక్తి సరిపోవడం లేదు. ఎందుకు ఈ చిన్న అదేం బరువు ఉండదు కదా, అయినా ఆ మంచు తీసుకోలేకపోతున్నాను, నాకేమో శక్తి సరిపోవటం లేదు, అలా ఆడుకోలేకపోతున్నాను. ఏదో హెల్త్లో అయితే తేడా కొట్టింది అని కిందకు వచ్చేద్దామని వెనక్కి తిరిగి వస్తూ ఉంటే ఇక్కడ ఐస్తో తయారు చేశారు చూడండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మంచి మెమరీగా ఉండిపోవాలి అని ఇక్కడ వీళ్ళు ఇందులో మనకి కూర్చోబెట్టి ఫొటోస్ తీస్తారు. మన కెమెరాలోనే ఫొటోస్ తీస్తారు. అందులో కూర్చున్నందుకు వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. మనకు ఒక పది ఫోటోలు ఇస్తానని చెప్పారు. నా ఫోన్లోనే తీశారు, అవి తీసుకున్నాను. మనకుండే మంచి మెమరీస్ ఇలాంటివే కదా.
తర్వాత చూసుకొని ఎన్ని సంవత్సరాలకైనా సరే అంత దూరం వెళ్ళామని ఎంత మురిసిపోవచ్చో వీటితోటి. ఇలా అక్కడ ఫొటోస్ తీసుకొని రెండు అడుగులు వేసాను లేదో జర్రం జారి కింద పడిపోయాను. నాకు అప్పుడు తెలిసింది, ఆ పైనుంచి ఒక పావు కిలోమీటర్ కిందకి జారి కిందకు వచ్చేసాను మంచుకొండలో. నాకేం దెబ్బ తగలలేదు కానీ అమ్మయ్య అక్కడి నుంచి నడిచే పని తప్పింది అని కిందకు వచ్చాక అనిపించింది. ఇంకా ఇక్కడ ఉన్నా కూడా ఉండలేకపోతున్నాను. ఆ వెహికల్ దాకా వెళ్ళాలి అంటే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ నిదానంగా వెళుతూ ఉన్నాను. మరి ఇంత దూరం వచ్చాను, మీ అందరికీ వీడియోస్లో చూపించాలి కదా అని కొద్ది కొద్దిగా వీడియోస్ తీసుకుంటూ మెల్లగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెహికల్ దగ్గరికి వచ్చేస్తున్నాను. ఇక్కడి నుంచి ఎవరికన్నా ఫోన్ చేద్దామంటే సిగ్నల్స్ రావడం లేదు. పైకి వెళ్ళిన వాళ్ళు నా కోసం వెతుక్కుంటారేమో అని టెన్షను. అసలు నాకంటే ముందు ఇంకా పైదాకా కూడా మేము రాము, కిందే ఆడుకుంటామని మా బ్యాచ్లో వాళ్ళందరూ కింద కనిపించారు. అమ్మయ్య నాకు వీళ్ళందరూ తోడున్నారులే అనుకొని నేను కిందకి వచ్చేసేసి వెహికల్ దగ్గరకు వచ్చా. అప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు ఏం చేశారంటే, వేడివేడిగా నూడిల్స్ తిను, ఇలా ఉంటే కష్టం, ఇలా కూర్చొని ఉంటే అని వేడివేడిగా నూడిల్స్ ఇప్పించారు. అవి తిన్నాను. వేడివేడిగా టీ అయితే తీసేసుకున్నాము. మా వెహికల్ ఆపిన ప్లేస్లో పక్కనే మంచు కరిగి అలా వస్తూ ఉంది. ఏం చేసినా మనసు మనసులో ఉండట్లేదు, ఏదో గందరగోళంగా ఉంది. తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి వెహికల్ ఎక్కుతూ వాళ్ళు కూడా చెప్తున్నారు, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక కిలోమీటర్ దాకా పైకి వెళ్ళాలన్నాం కదా, వాళ్ళు అర కిలోమీటర్ కంటే ఇంకొంచెం పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళకు కూడా ఆ అనీజీ అనేది స్టార్ట్ అయిపోయిందంట. అంటే ఆక్సిజన్ లెవెల్స్ బాగా తగ్గి ఉన్నాయి ఆ ప్రాంతంలో. అది కాక చుట్టూ మంచు కొండలు ఉన్నాయి కదా, అందుకని ఆక్సిజన్ లెవెల్స్ ఇంకా ఇక్కడికి వచ్చినా కూడా మాకు ఊపిరి అందట్లేదేమో, ఏదో గందరగోళంగా తెలియని ప్రాంతంలో అలా ఉంది. ఇంకా అందరూ వచ్చేసిన తర్వాత మేము ఇలా రిటర్న్ అయిపోయాము. మీరు ఎప్పుడైనా కూడా ఈ ప్రాంతానికి ఇలా రావాలి అనుకుంటే మాత్రం ముందు రోజు ఫుల్ రెస్ట్ తీసుకోవాలి. ఏ బిజీ బిజీగా ఉండి మాత్రం అస్సలు రాకూడదు. అదొకటి. మనసు ప్రశాంతంగా పెట్టుకొని రావాలి. ఇంకొకటి, ముందుగా ఇక్కడికి వచ్చేటప్పుడు బీపీలు, షుగర్లు ఇలాంటివి ఏమన్నా అనారోగ్యాలు ఉన్నాయా చూసుకొని రావాలి. నాకైతే ఏ ప్రాబ్లం లేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి వాతావరణంలో ఓహో నాకు ఈ వాతావరణం పడలేదు అనేది నాకు అర్థమైంది. చాలామంది రిటర్న్ వచ్చేటప్పుడు మా వెహికల్లో వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ చెప్తున్నారు, వాళ్ళకు కూడా ఏ ప్రాబ్లము లేకపోయినా కూడా ఇక్కడ ఇలా ఉంది అని అంటే చాలామంది వచ్చిన వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత చెక్ చేసుకుంటే వాళ్ళకి హార్ట్ బీట్స్ ఎక్కువ కొట్టుకోవడం కానీ, బీపీ రేజ్ అవ్వడం కానీ ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి మాకు తెలిసిన వాళ్ళకి అని ఇలా వెహికల్లో వస్తూ చెప్పుకుంటూ ఉన్నారనమాట.
పూర్తి స్థాయిలో ఆడుకోలేకపోయినా కానీ మంచులో అయితే ఆడుకున్నాను. నాకు ఈ కొండలన్నీ తిరిగి కిందకి వచ్చే వరకు కూడా, మనాలి వచ్చే వరకు కూడా అదే ఫీలింగ్ ఉంది. మనాలి వచ్చిన తర్వాత కాస్త ఆ నైట్ రెస్ట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డేకి అయితే నార్మల్ అయిపోయానండి. మంచులోకి వెళ్ళబోయే ముందే జిప్ లైను, యాక్ రైడ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పటికే ఈ వీడియో చాలా లెంతీ అయింది. మీకు అందరికీ అర్థమైంది కదా ఇటువంటి ప్రాంతాలకి వెళ్ళినప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని ఎలా ఉండాలి అనేది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే వెళ్ళే వాళ్ళు ముందుగా జాగ్రత్త చర్యలుగా ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని వెళ్తారు అని షేర్ చేయమని అడుగుతున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఆ కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.